హలో అందరికీ, welcome to my channel Geetha Sri kitchen. ఈరోజు ఈ వీడియోలో నేను మీకు సింపుల్గా రసం చేసి చూపించబోతున్నానండి. వెదర్ కూల్గా ఉన్నప్పుడు ఇంట్లో అందరూ ఫేస్ చేసే ప్రాబ్లం ఏదంటే జలుబు అలాగే దగ్గండి. ఈ జలుబు దగ్గులకి ఈ మిరియాల రసం మెడిసిన్ కన్నా ఫాస్ట్గా పనిచేస్తుందండి. అంత హెల్దీ రెసిపీ. ఈ రసాన్ని సింపుల్గా ఐదు నిమిషాల్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఎక్కువ టైం కూడా పట్టదు. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి నాలుగు టమోటాలని ఇలా మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఓ పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని ఇలా చిదిమి వేసుకోవాలండి. ఒక ఇంచు అల్లం ముక్క అలాగే కొంచెం పసుపు వేసి ఇలా ఫోర్స్గా గ్రైండ్ చేసి తీసుకోవాలండి. ఇప్పుడు ఇంకో మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఒక టీ స్పూన్ వరకు మిరియాలు వేసుకోవాలి. ఇంకొక టీ స్పూన్ వరకు జీలకర్రని వేసుకోవాలండి. అలాగే ఆరు నుంచి ఏడు వరకు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని కచ్చపచ్చగా మిక్సీ పట్టి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసుకొని అందులోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత కొంచెం జీలకర్ర అలాగే ఒక టీ స్పూన్ వరకు ఆవాలు వేసుకోవాలి. నాలుగైదు ఎండుమిరపకాయలని ఇలా డైరెక్ట్గా వేసుకోవాలండి. అలాగే ఒక గుప్పెడు కరివేపాకు, నాలుగైదు పచ్చిమిర్చిని ఇలా చీలికలుగా చేసి వేసుకోవాలండి. ఇప్పుడు మనం కచ్చపచ్చగా చేసుకున్న జీలకర్ర, వెల్లుల్లి, మిరియాల మిశ్రమాన్ని ఇందులో వేసుకోవాలండి. అలాగే మనం ముందుగా కచ్చపచ్చగా చేసి పక్కన పెట్టుకున్న టమోటా ప్యూరీని కూడా ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ని మీడియం టు హై ఫ్లేమ్లో ఉంచుకొని ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలండి. ఈ ప్రాసెస్లో రసం చేసామంటే ఎక్కువ కష్టపడకుండా సింపుల్గా చేసుకోవచ్చండి. రెండు మూడు నిమిషాల పాటు అలాగే వదిలేసి ఇలా వాటర్ పైకి తేలే వరకు ఉడికించుకోవాలండి. రెండు మూడు నిమిషాల తర్వాత ఇప్పుడు మళ్ళీ ఒకసారి అంతా కూడా బాగా కలుపుకోవాలండి. ఈ టమోటా ప్యూరీని ఐదారు నిమిషాల పాటు ఉడికించుకుంటే సరిపోతుందండి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఆయిల్ మొత్తం పైకి వచ్చే వరకు బాగా ఉడికించుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఆయిల్ మొత్తం ఇలా పైకి తేలిన తర్వాత ఇప్పుడు ఇందులోకి సరిపడా నీళ్ళను వేసుకోవాలండి. ఇక్కడ నేను నాలుగు మీడియం సైజు టమోటాలు అలాగే నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని వేసుకున్నానండి. కాబట్టి ఇక్కడ నేను మూడు గ్లాసుల వరకు నీళ్ళు వేసుకుంటున్నాను. మూడు గ్లాసుల నీళ్ళు వచ్చేసి ఒక లీటర్ వరకు ఉంటాయండి. మీరు మీరు తీసుకునే టమోటాలు అలాగే చింతపండు క్వాంటిటీని బట్టి నీళ్ళని వేసుకోవాలండి. నీళ్ళు వేసుకున్న తర్వాత అంతా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా రాక్ సాల్ట్ని వేసుకోవాలండి. ఇక్కడ నేను లీటర్ నీళ్ళకి రెండు టీ స్పూన్ల వరకు రాక్ సాల్ట్ వేసుకుంటున్నానండి.
రాక్ సాల్ట్ వేసిన తర్వాత అంతా ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని మూత పెట్టేసి ఓ ఐదు నిమిషాల పాటు రసాన్ని మరిగించుకోవాలండి. మనం ముందే టమోటా ప్యూరీని ఉడికించుకున్నాం కాబట్టి ఎక్కువసేపు మరిగించాల్సిన అవసరం లేదండి. చూస్తున్నారా, ఇక్కడ నేను ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూపిస్తున్నానండి. చూడండి రసం ఎంత చక్కగా తేలుతున్నాయో. ముఖ్యంగా ఈ రసం ప్రిపేర్ చేసుకోవడానికి ఎక్కువ టైం పట్టదండి. సింపుల్గా అంటే ఐదు నుంచి పది నిమిషాల్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పైన కొత్తిమీర చల్లేసి అంతా కూడా కలిపేసుకోవటమే. చూస్తున్నారా ఎంత ఈజీగా రసం రెడీ అయిపోయిందో. మీ ఇంట్లో ఎవరికైనా దగ్గు జలుబు ఉంటే ఒకసారి ఇలా రసం చేసి పెట్టండి, ఫట్టుమని పారిపోతాయండి. అంత బాగుంటుంది రసం recipi.